అది కరకర కురుకురు కరకర అంటుంది.
మరి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా మనం చేస్తున్నాము. ఓం నమ శివాయ. ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా మన శివాలయంలో ఉట్లు కొట్టే కార్యక్రమం ఉన్నది కాబట్టి అందరి సమక్షంలో ఈ రోజు ఒక శివాలయం దగ్గర ఉట్లు కొట్టే కార్యక్రమం ఉంది కాబట్టి మొదటి ఉట్టి కార్యక్రమము మన మన శివాలయ అధ్యక్షుడు తాళాది కృష్ణ గారు చూస్తున్నారు కాబట్టి భక్తులకు విజ్ఞప్తి, మరికొద్ది సేపట్లోనే మొదటి ఉట్టి మరి దేవాలయ అధ్యక్షుడు పాలాది భిక్షపతి గారిచే నిర్వహించబడుతుంది. యువకులు మరి పెద్ద సంఖ్యలో వచ్చి మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మరి నిర్వహించవలసిందిగా మనం చేస్తున్నాం. పిల్లలు కూడా ఆడొచ్చు, ఇలా పిల్లలు కూడా ఆసక్తి గల వారు, పిల్లలు కూడా ఆడొచ్చు. మరి ప్రతి ఉట్టికి ప్రైజ్ మనీ ఒకటి ఉంటుంది కాబట్టి
అరే ఇప్పుడు దున్నుతా.
యువకులు ఇంకా ఎక్కువ సంఖ్య వస్తే జర బాగుంటుంది. ఐదారు మంది ఉంటే జర
ఓ ఓ ఓ వెంక వెంక
రావాలి పిల్లలు. సిగ్గుపడద్దు, ఎక్కడూరు మీరు అందరూ ఎక్కువ దాకా ఎంకరేజ్ చేసుకుర్రు మంచిగా. రండి రండి, ముందుకు రండి. అది ఇంకా రావాలి పిల్లలు, ఇంకా యువకులు రావాలి.
వీళ్ళు వాళ్ళే
రైట్, ఇప్పుడు బాగుంది.
మనకెప్పుడురా.
ఇంకా యువకులు ఎక్కడైనా ఉంటే మరి ఈ యొక్క ఉట్లు కొట్టే కార్యక్రమాల్లో ముందుండి ఈ యొక్క కార్యక్రమానికి ఎంతో ఉత్సాహం చూపించవలసిందిగా మనం చేస్తున్నాము.
ఓయ్ ఆగు. బుడద బుడద చేస్తారు మొత్తం.
మరి మొదటి ఉట్టి మరి దేవాలయ అధ్యక్షుడితో నిర్వహించబడుతుంది. పేరు చెప్పాలి.
ఆయన కాదు.
రాజేష్ రాజేష్ మరి మనం దేవాలయ ఉట్టి అధ్యక్షుడు కొట్టిండు. మరి అతను పోయి బొట్టు పెట్టుకోవాల్సిందిగా మనం చేస్తున్నాము.
ఓయ్ కుంకుమ నీళ్ళు అన్ని.
ముందుకు రావాలి, ముందుకు రావాల్సిందిగా మనం చేస్తున్నాము. ఉంటది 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 అభిషేక్ తప్పకుండా ఉంటది. ఆయన ఇంట్లోనే ఉంది కదా, మనం ఎందుకు గుర్తు పెట్టుకునేది. అరే చిన్నగా చిన్నగా ఈ యొక్క ఉట్టుకొట్టే కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మనం చేస్తున్నాము.
బా తాకలే.
యువకులు ఇంకా పెద్ద సంఖ్యలో పాల్గొంటే ఇంకా గమ్మత్తు ఉంటుంది కాబట్టి మరి ఎక్కడ ఉన్న
సర్పంచ్ గారు
వెంకటేశ్వర కార్యక్రమం నిర్వహించబడుతుంది. ప్రకారం అట్ట కొట్టరి మంచిగా కొట్టరి కొట్టలే. నాలుగో ఉట్టి కార్యక్రమం నిర్వహించబడుతుంది. మరి యువకులు ఇంకా ఇక్కడ ఐదు
కొంచెం కిందికి రావాలి.
ఐదు దగ్గర పెట్టాలి. అది ఎదురు మరి నాలుగో ఉట్టికి ఎంతో పిల్లలు ఎంతో ఉత్సాహం చూపిస్తున్నారు. మరి ఈ రోజు కృష్ణాష్టమి సందర్భంగా మరి శివాలయంలో ఎంతో ఘనంగా మరి యొక్క ఉట్టి కార్యక్రమం నిర్వహించబడుతుంది. జస్ట్ మిస్ అవుతుంది ఈ పిల్లలకి. అబ్బా వేరే వేరే వేరు మీకు ఉట్లు ఉన్నాయి కాబట్టి ఇంకా నాలుగు ఉట్లు ఉన్నాయి కాబట్టి రావాలి. నీళ్ళు నీళ్ళు కొట్టాయి, నీళ్ళు కొట్టాయి మంచిగా. ఓకే ఓకే ఇంకా పోతాయి. ఆరవ ఉట్టి రెడ్డి సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి కంది రవికాంత్ రెడ్డి గారి నిర్వహించబడుతుంది. మరి పిల్లల సంవత్సరం కూడా ఉండి ఈ కార్యక్రమాన్ని ఆరవ ఉట్టి రెడ్డి సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి శ్రీ కంది రవికాంత్ రెడ్డి గారిచే నిర్వహించబడుతుంది. ఈ రోజు మరి ఉట్లు కొట్టే కార్యక్రమంలో యువకులు పిల్లలు ఎంతో ఉత్సాహంగా పాల్గొంటారు. మరి ఈ యొక్క ఉత్సాహము వారికి ఆ భగవంతుడు ఎల్లవేళలా మరి ఉంచాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా భావిస్తున్నాము.
ఉప్పలయ్య ముఖానికే కొడుతుండు కదా అక్కడ. ఉప్పలయ్య ముఖానికి.
వస్తుంది వస్తుంది కొట్టి పాల్గొనాల్సిందే మనం చేస్తున్నాము.
శ్రీ శివభక్త బాలభక్త సమాజం అధ్యక్షులు శ్రీ ముషం వెంకటేశం గారిచే నిర్వహించబడుతుంది. ఏడవ ఉట్టి మరి ఎంతో మరి వైభవంగా పిల్లలతో మళ్ళీ నిర్వహించబడుతుంది. ఈరోజు పెడతారా పెద్ద మనుషులు నాగార్జున మనమరా చలో చలో లక్ష్మణ్ మన నువ్వు వాళ్ళతో పిల్లలతో కలిసిపోయినాడు కలిసిపోయినవురా. ఈ రోజు రాత్రి కల్లా సరిగ్గా చేతిలో ఉన్నారా? ఐదు వందలు మర్చిపోకు. కుండ పిల్లలకి ఇచ్చేసి ఐదు వందలు పట్టుకొచ్చాయి.
కష్టపడుతున్నాడు. లాస్ట్ ఒకటి ఉత్సాహవంతులంతా పిల్లలు మొత్తం నిర్వహించబడుతుంది. అభిషేక్ హలో మీరు
వెయ్యి రూపాయలు అని చెప్పేసి
పైన స్థలం వల్ల
వెయ్యి రూపాయలు అని చెప్పా.
హలో
జారుతుండు జారుతుండు,
వస్తుంది చూడు.
దించు దించు.
హలో చూడండి జస్ట్ అయిపోయింది. అయిపోయింది. పాడు పాడు జరసేపు ఆడు చేయాలి. ఉట్టిలో అభిషేక్ ఈ కొట్ట కొట్టేస్తాడు కొట్టేస్తాడు ఈసారి అభిషేకం కొడతాడు కొడుకు. అగో.
హలో శ్రీకృష్ణ భగవానికి జై.